నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా భైంసా పట్టణంలోని ఏఎస్పీ ఆఫీస్లో భైంసా పట్టణ సిఐ గోపీనాథ్ ఆల్ఫోర్స్ విద్యార్థులకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఏ విధంగా చేస్తారు, ఎఫ్ఐఆర్ ఏ విధంగా నమోదు చేస్తారు, సీసీ కెమెరాలు పనిచేసే విధానం, కేసు ఇన్వెస్టిగేషన్ కి సంబంధించిన పోలీస్ స్టేషన్ పనితీరును విద్యార్థులకు అర్థమయ్యే విధంగా చెప్పారు.
వచ్చి ఇక్కడ రిసెప్షన్ సెంటర్ ఉంది కదా. రిసెప్షన్ సెంటర్ అంటే ఏంటి? హోటల్కి పోతారు కదా మీరు, మరి అక్కడ కూడా రిసెప్షన్ సెంటర్ ఉంటుంది కదా. ఎవరైతే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారో it is a reception center. Police station అయితే కంప్లైంట్కి సంబంధించి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. సపోజ్ ఇప్పుడు దుర్గా బాగా
CC cameras 170 ఉంటాయి, 170 166 CC camera.
166 ఉంటాయి.
ఎక్కడ ఏం జరిగినా కానీ మామూలుగా అయితే ఏర్పడిపోతుంది. యాక్సిడెంట్ కానీ ఏదైనా అయినా కానీ ఏదైనా ఇష్యూ కానీ పిల్లలు కొట్టుకున్నా చేసినా ఈ మొత్తం కమాండ్ కంట్రోల్ అని అక్కడ హైదరాబాద్ లింక్ ఉంటుంది. ఏమైనా జరిగినా తెలుస్తుంది. ఇది వైర్లెస్ సెట్ అంటే తెలుసా? ఇది ఒక్కడి నుంచి వెళ్ళి మాట్లాడితే అందరు వింటారు, ఆఫీసర్స్ కానీ ఒకేసారి 100 మెంబర్స్ కూడా వినొచ్చు.
హోంగార్డ్ ఆఫీసర్స్ ఉంటారు, కానిస్టేబుల్ ఆఫీసర్స్ ఉంటారు, హెడ్ కానిస్టేబుల్స్, ఆ తర్వాత assistant sub inspectors, sub inspectors, ఆ తర్వాత ఇన్స్పెక్టర్స్ అంటే ఇన్ the sense DSP, ఆ తర్వాత additional SP, SP, DIG, IG, additional DG and DG. అంతవరకు అవసరం లేదు, కానీ మీకు అట్లీస్ట్ సిఐ, డిఎస్పి ర్యాంక్ వరకు తెలిసి ఉంటే సరిపోతుంది. Constable, head constable, ASI, SI, assistant sub inspector and sub inspector, ఆ తర్వాత సిఐ అండ్ డిఎస్పి. ఈ 6 ర్యాంక్స్ గుర్తుపెట్టు.